జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము 94. శ్రీరాముని యుద్ధనీతి గొప్పతనం. రావణ నేడు పోయి రేపురా, గొప్ప రామ ధర్మనీతి. యుద్ధము ప్రారంభమైంది. రావణుడు సిద్ధంగా యుద్ధానికి వచ్చాడు. శ్రీరాముని సైన్యంలోని చాలామంది వానర సైన్యాన్ని, భల్లూక సైన్యాన్ని సంహరించేశాడు. చివరిగా ఆ రావణుడు శ్రీరామునితో యుద్ధానికి తలపడ్డారు. రామ రావణ యుద్ధము చాలా ఘోరంగా జరిగింది. శ్రీరాముడు భూమిపై నుంచి యుద్ధం చేశాడు. రావణుడు తన రథంపై నుంచి యుద్ధం చేశాడు. ఇది మొదటి రామ రావణ యుద్ధం. యుద్ధములో ఘోరంగా యుద్ధం చేయగా చివరికి శ్రీరాముని అస్త్రశస్త్రములకు ఆ రావణాసురుడు తాళలేకపోయాడు. శ్రీరాముని మహాదివ్య అస్త్రములు శస్త్రములు ఆ రావణాసురుడి అశ్వాలను, సారథిని, రథాన్ని నాశనం చేశాయి. శ్రీరాముని యొక్క దివ్యమైనటువంటి అస్త్రశస్త్రముల తాకిడికి రావణుడి శరీరము తూట్లు తూట్లుగా కొట్టబడి ఉన్నది. రక్తసిక్తమై అతని కొవ్వు రక్తము బయటికి పారుతున్నది. స్పృహ లేదు. శరీరము నిండా రావణుడికి రాముని యొక్క అమ్ములు గుచ్చుకొని ఉన్నవి. పడిపోయాడు రావణుడు కిందకి. నడవలేకపోతున్నాడు, లేవలేకపోతున్నాడు. చుట్టుపక్కల రావణుడి యొక్క సైన్యం ఎవరూ లేరు. సారథి లేడు, గుర్రములు లేవు, రథము లేదు. అతని చేతిలో ధనస్సు కూడా లేదు, అమ్ములు పొది కూడా లేదు. ఇక చనిపోదును అనే చివరి క్షణం అని అనుకుని ఆ రావణుడు భూమిపైన పడి ఉన్నాడు. ఉచ్ఛ్వాసలు నిశ్వాసలు దీర్ఘంగా తీస్తున్నాడు. అతని మనసులో ఏవేవో జ్ఞాపకాలు వస్తున్నాయి.
అతన్ని చూశాడు ధర్మప్రభువు శ్రీరాముడు. రావణ, నీవు చేయని పాపములు లేనే లేవు. అన్ని దుష్కృత్యములు కూడా నువ్వు చేశావు. ముఖ్యంగా నువ్వు చేసిన పాపాలు పరస్త్రీలను బలవంతంగా ఎత్తుకొని వచ్చి వారిని అనుభవిస్తుంటావు. అది నీకు అత్యంత పరమ అధర్మము. మునిపత్నులు, రాజపత్నులు, దేవతల యొక్క సతీమణులు, అట్టి కాంతలను ఇంకా కన్యలను కూడా నీవు బలవంతంగా తీసుకొచ్చావు. వారికి ఇష్టం లేకపోయినా నయానా భయానా ఒప్పించి అధర్మంగా వారిని అనుభవించావు. ఈ విశ్వంలో ఎక్కడ ఏ గొప్ప వస్తువు ఉన్నా కూడా అది నాకు కావాలి అనే ఒక తృష్ణ నీలో చాన్నాళ్ళ నుంచి ఉన్నది. ధర్మాత్ముడైనటువంటి మీ అన్నను చావగొట్టి అతని దగ్గర నుంచి పుష్పక విమానం లాక్కున్నావు, ఈ లంకను లాక్కున్నావు. నీ అధర్మాలకు తావే లేదు. నీవు తండ్రికి వినవు, తల్లికి వినవు, భార్యకి వినవు, ధర్మానికి వినవు. దుష్ట రావణుడివనే పేరు పొందావు. నేడు చివరి క్షణంలో ఉన్నావు. నేను ఇంకొక అస్త్రం వేస్తే నీ పైన, అసలు అస్త్రమే అక్కర్లేదు, ఒక శస్త్రం చాలు. ఒక శస్త్రం వేసినా కూడా ఇప్పుడు నీ ప్రాణాలు నువ్వు పోగొట్టుకుంటావు. కానీ నేను అట్టి పని చేయను. ఎందుకనగా నీ చేతిలో ధనస్సు లేదు, నీ వీపున అమ్ముల పొది లేదు, రథము లేదు, గుర్రములు లేవు, కనీసం ఒక ఖడ్గం కూడా నీ చేతిలో లేదు. అట్టి నిరాయుధుడివి నీవు, ఆయుధము లేనివాడివి. నీ పైన నేను అస్త్రములు కానీ శస్త్రములు కానీ సంధించి నీ ప్రాణాలను అపహరించుట నేను ధర్మంగా భావించట్లేదు. నేను అట్టి అధర్మ యుద్ధం చేయను. నీవు నేడు పోయి రేపురా. మరలా రథాన్ని, గుర్రాలను, సారథిని ఏర్పాటు చేసుకొని తగిన అస్త్రశస్త్రాలు తీసుకొని రేపురా. రేపు మరలా మనిద్దరం యుద్ధం చేద్దాం. ఆనాడు తప్పక నిన్ను నేను సంహరింతును. నీవు చేసే దుష్కృత్యాల వల్ల ఈ విశ్వము చాలా నష్టపోయింది. విశ్వములో ధర్మం తప్పక నేను స్థాపింతును.
అని రాముల వారు దుష్ట రావణుడికి చెప్పాడు. అప్పటికి కూడా అతనికి ఆ బుద్ధిహిత ఎక్కదు. ఎందుకంటే అతనికి పోగాలం దాపురించి ఉన్నది కదా, దుష్టుడు కదా. అతడికి రాములు వారి మాటలు వినిపించలేదు. వినిపించాయి కానీ వాటిని అతడు నమ్మడు. అతనికి విశ్వాసం లేదు ధర్మం పైన. ధర్మం అంటే అతను పడదు కదా. అప్పుడు అతను మూలుగుతూ లేవలేక లేచి మహా అవమానంతో అక్కడ నుంచి వెనుతిరిగి నడుస్తా పడుతా మెల్లగల లంకకు చేరుకున్నాడు రావణుడు. పైనుంచి దేవతలు, ఋషులు, గంధర్వులు, కింపురుషులు, నాగులు, గరుడులు అందరూ చూస్తున్నారు రాముని యొక్క గొప్పతనం. ఆహా, శ్రీరాముడు ఎంత ధర్మమూర్తి, మహాత్ముడు. చేత చిక్కిన శత్రువును సంహరించే అధికారము అవకాశము ఉన్నా కూడా సంహరింపక ధర్మాన్ని ఆలోచించి ఆ దుష్ట రావణుడిని విడిచిపెట్టాడు. జై శ్రీరామ్ అంటూ వాళ్ళు అక్కడి నుంచి నినాదాలు చేశారు. మాకు నమ్మకం ఉన్నది, త్వరలో ఈ విశ్వంలో ధర్మము స్థాపించబడును, అది రాముని వల్ల జరుగును అని అందరూ శ్రీరాముణ్ణి 1000 నోళ్ళ పొగిడారు. జై శ్రీమన్నారాయణ.